రావద్దు, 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 రావద్దు. పోతదే పోతది, పోతదే పోతది. రావద్దు, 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 రావద్దు. పోతది. Doctor Shweta, doctor Shweta, doctor Shweta, doctor Shweta. Hospital, Buddhudu hospital, Buddhudu hospital. రావద్దు, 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 రావద్దు. పోతది, పోతది. కావాలి, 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 కావాలి. బుద్ధుడు hospital, Buddhudu hospital, Buddhudu hospital, Buddhudu hospital. Doctor Shweta. పోతదే పోతది, పోతదే పోతది. బుద్ధుడు hospital. Doctor Shweta, doctor Shweta, doctor Shweta, doctor Shweta. రావద్దు, రావద్దు. కావాలి, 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 కావాలి.
అమ్మాజీ గారికి శ్వేత గారి నిర్లక్ష్యం వల్ల కంటి చూపు కోల్పోయిన అమ్మాజీ గారికి అమ్మాజీ గారికి అమ్మాజీ గారికి అమ్మాజీ గారికి అమ్మాజీ గారికి.
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. రావద్దు, రావద్దు. పోతదే పోతది, పోతదే పోతది. రావద్దు, రావద్దు.
నా పేరు బొబ్బది సోమేశ్వరరావు అండి. మా అమ్మగారు బొబ్బది అమ్మాజీ గారు పేషెంట్ ఆవిడే. ఆవిడ ఏం జరిగిందంటే అకీరా హాస్పిటల్లో రెగ్యులర్గా చూపించుకునేదండి ఆవిడ. అకీరా హాస్పిటల్ ఏం చెప్పారంటే కంటి చూపు పోయినందువల్ల, అదే నరాలు దెబ్బతిన్నాయమ్మా, కంటి చూపు చేస్తే కన్ను పోతుంది, చేయడం కుదరదని చెప్పారండి అకీరా హాస్పిటల్లో. ఈవిడ ఏంటంటే సెకండ్ ఒపీనియన్ కోసం చుట్టుపక్కల చెప్పిన వారు సజెషన్స్ తీసుకొని సెకండ్ ఒపీనియన్ కోసం బుద్ధి హాస్పిటల్కి వచ్చిందండి. బుద్ధి హాస్పిటల్కి వస్తే ఇక్కడ కంట్లో శుక్లాలు ఉన్నాయమ్మా, శుక్లాలు కంట్లో ఉంటే పుండు అయిపోయి పాడైపోతే నరాల ఆపరేషన్ తర్వాత చూద్దాం, ముందు శుక్లాలు తీయించుకోండి, శుక్లాలకు ఆపరేషన్ చేస్తాం, మీకు ఆరోగ్యశ్రీలో అయిపోతుంది, మీకు డబ్బులు కూడా ఖర్చు అవ్వవు అని చెప్పేసి ఆవిడ మభ్యపెట్టి ఆ కంట్లో శుక్లాలు పాడైపోతాయి అని చెప్పి భయపెట్టి ఆ శుక్లాల ఆపరేషన్కి ఆవిడ చేత అయితే ఒప్పించుకున్నారండి. ఆవిడ కూడా మా నాన్నగారు వచ్చారు, మా సిస్టర్ వచ్చారు. వీళ్ళని కన్సల్ట్ చేయకుండా, వీళ్ళు కనీసం సంతకాలు తీసుకోకుండా వీళ్ళ దగ్గర ఓన్లీ పేషెంట్ ఆవిడకి చదువు రాదు, ఆవిడ దగ్గర ఏలిముద్రలు తీసుకొని ఆపరేషన్ అయితే చేసేసారండి. ఆపరేషన్ చేసేసిన తర్వాత యాక్చువల్లీ మేము అందరినీ ఎంక్వైరీ చేసినండి, ఆపరేషన్ చేసిన 3-4 గంటల్లో కానీ ఆ రోజు కానీ కంటి చూపు అయితే వచ్చేస్తుంది అని, మునుపట్ల రాకపోయినా ఫస్ట్ ఆపరేషన్ ముందు ఎలా ఉందో అలాగైనా కనిపిస్తుంది అని చెప్పారండి. ఆ రోజు కళ్ళు కనిపించలేదండి అసలు. మరుసటి రోజు హాస్పిటల్కి ఫోన్ చేసాం. ఫోన్ చేస్తే లేదమ్మా మెడిసిన్ రాసిస్తాం, మెడిసిన్ ఇస్తాం, మెడిసిన్ వాడండి అంటే మెడిసిన్ గట్రా మేము కొనుక్కునే పొజిషన్లో లేవంటే వాళ్ళే 15 రోజులకి మెడిసిన్ ఇచ్చారండి. ఈ మెడిసిన్ వాడండి సెట్ అయిపోతుంది అని. ఆ మెడిసిన్ వాడిన తర్వాత సోమవారం ఫోన్ చేస్తే హాస్పిటల్కి రమ్మన్నారు. మార్నింగ్ మేము మా గ్రామ పెద్దలు 10 మంది దాకా వచ్చి కనుక్కున్నామండి, ఏమండి ఏం జరిగింది, చూపు కోల్పోయిందంటే ఆపరేషన్కి వచ్చారు, ఆవిడ ఆపరేషన్లో ఏమైనా మాకు సంబంధం లేదని సంతకం పెట్టింది, కంటి చూపు పోయింది, నేనైతే ఆపరేషన్ సక్రమంగా చేశాను, కంటి చూపు పోయింది. ఆవిడ గతంలో అకీరాలో ఇచ్చిన డ్రాప్స్ వాడాలి, ఆవిడ వాడలేదు, ఎవరో ఇచ్చిన మెడిసిన్ వాడలేదు, అందువల్లే పోయిందని చెప్పిందండి. మరి ఈవిడ చేసిన ఆపరేషన్ ఏంటంటే, నేను ఆపరేషన్ సక్సెస్గా చేశాను, నా దగ్గర వీడియో ఉంది, చంటి చూపు కోల్పోయిన దానికి నాకు సంబంధం లేదని చెప్పి చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పిందండి. అలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నాడని మేము అడుగుతుంటే అలా స్టాఫ్తో మమ్మల్ని రెచ్చగొట్టేలాగా వ్యాఖ్యలు చేసి రెచ్చగొట్టేలాగా నువ్వని అగౌరవంగా మాట్లాడడంతో మేము మాట్లాడాం. మేము మాట్లాడితే ఇంక ఎంత తెలివితేటలు చూడండి, ఇమీడియట్గా స్టాఫ్ 10 మందిని 3 టౌన్ పోలీస్ స్టేషన్ పంపించి మాకు వ్యతిరేకంగా మాపై మేము దౌర్జన్యం చేశాను. ఇక్కడ నష్టపోయింది మేము, కళ్ళు పోయింది ఆవిడకి, మా అమ్మగారికి కళ్ళు పోయింది, నష్టపోయింది మేము. కానీ మా మీదే రివర్స్లో వీళ్ళు ఎంత తెలివిగా ముందుగా ప్లాన్ చేసుకుని 3 టౌన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టారండి. ఎంత అన్యాయమో చూడండి, నష్టపోయింది మేము, కన్ను పోయింది మా అమ్మగారికి. మేము మా బాధను వ్యక్తం చేయడానికి వస్తే ఇంకా మమ్మల్ని బెదిరించడానికో భయపెట్టడానికో ఇటువంటి దేశాలు చేశారండి. ఇప్పుడు ఏమీ కాదండి, మా అమ్మగారికి న్యాయం జరగాలి. ఇంకోటి ఏంటి, నేను నా ఆపరేషన్ వల్ల న్యాయం జరగలేదని మీరు ఎక్కడికన్నా వెళ్ళి వాళ్ళ ద్వారా నాకు ఎవిడెన్స్ తీసుకొస్తే నా వల్లే పోయిందని అప్పుడు న్యాయం చేస్తుందట. ఏ హాస్పిటల్ తీసుకెళ్ళి ఎవరు ఇస్తారండి ఎవిడెన్స్? మనం ఇక్కడ ఆపరేషన్ చేయించుకున్నాం అంటే మేము ఎక్కడి నుంచి తీసుకురావాలి? దీనికోసం మాకు న్యాయం జరగాలండి. మేము రోజు మా అమ్మగారు నవంబర్ 11 జాయిన్ చేశారండి.
ఎప్పుడు జాయిన్ చేశారండి మీ అమ్మగారిని? ఆపరేషన్ ఎప్పుడు చేశారు?
12 జరిగింది ఆపరేషన్,
నవంబర్ 11.
11 జరిగిందండి ఆపరేషన్, 11 జరిగింది. నవంబర్ 11 జరిగిన ఆపరేషన్ జరిగిందండి. ఆ రోజు నుంచి కూడా వీళ్ళు నచ్చ చెప్తూనే ఉన్నారు. మేము ఎవరి పనులు వాళ్ళు ఉంటాయి, రోజు కూలీలు అమ్మ నాన్న ఉంటారు ఇంట్లో. వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడితే వాడు చూడండి, మేమేంటంటే ఓకే మెడిసిన్ వాడితే ఇంప్రూవ్మెంట్ ఉంటుందేమో అని చెప్పి చూసామండి.
ఏ కన్ను చేయించారు ఆపరేషన్?
కుడికనికండి,
కుడి కన్ను కంప్లైంట్ ఉందా మరి? కనిపించిందా?
కుడికన్ను ఇప్పుడు అసలు కనిపించట్లేదండి, మొత్తానికే కనిపించట్లేదు.
ఆ కన్నుకి కంప్లైంట్ ఉందా?
ఆ కన్నుకి ఆల్రెడీ శుక్లాలు ఉన్నాయని కంప్లైంట్ ఉంది. ఎడమ కన్ను మసగ్గా కనిపిస్తుందండి,
ఎడం కన్ను మసకగా ఉందని వచ్చారా మీరు?
ఎడం కన్ను మసగ్గా ఉంది, కుడి కన్ను మీద కుడి కన్నులో శుక్లాలు ఉన్నాయి, ఎడం కన్ను మసగ్గా కనిపిస్తుంది. ప్లస్ కుడి కన్ను కూడా నరాలు దెబ్బతిన్నాయని అకీరాలో చెప్పారని చెప్పేసి సెకండ్ ఒపీనియన్ కోసం ఇక్కడికి వస్తే, అమ్మ మీ ఎడం కన్ను ఏదో లైట్ గా కనిపిస్తుంది అన్నారు కదా, కుడి కన్నులో శుక్లాలు ఉన్నాయన్నారు కదా, ఆ శుక్లాలు అలా ఉండిపోతే కనుక పుండైపోయి పాడైపోయి కన్ను తీసేయాల్సి వస్తుంది అని చెప్పి కుడి కన్నులో శుక్లాలు తీసేస్తామని చెప్పి ఆపరేషన్ చేశారండి.
కుడి కన్ను చేశారు ఆపరేషన్.
ఇప్పుడు ఏంటంటే మీ నరాలు దెబ్బతినేసినాయి, నరాలు దెబ్బతినడం వల్ల పోని ఇగో మా దగ్గర రిపోర్ట్లు ఉన్నాయని ఈవిడికి చెప్పి ఇప్పుడు ఎడం కన్ను అయితే ఎప్పుడు ఉండేటట్టే మసగ్గా ఉందండి.
రెండు కళ్ళు పని చేస్తలేదు ఇప్పుడు. అదే మొత్తానికి రెండు కళ్ళు కనిపిస్తలేదు.
వీళ్ళు ఆపరేషన్ చేసిన కుడి కన్ను అయితే మొత్తానికి పనిచేయట్లేదు,
అలా కుడి కన్ను మొదటిదాకా కనిపించింది, అది కూడా కనిపిస్తలేదు.
మసగ్గా కనిపించింది. అది కూడా అది ఎడం కన్ను మీద కుడి కన్ను బెటర్మెంట్ ఉండేదండి. ఆ శుక్లాలు ఉన్నాయి తీయించుకోవాలి, లేకపోతే కన్ను పోతుందని వీళ్ళు చెప్పడం వల్ల అసలే కనిపించే కన్ను ఇది దీంట్లో పోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఆ శుక్లాలు తీయించుకోవడానికి ఆపరేషన్ చేయించుకున్నారండి. వాళ్ళు ఏమన్నారు, నరాలు దెబ్బతినేసి పోని ఆపరేషన్ అయితే మేము సక్సెస్ గా చేసాం, మాకు సంబంధం లేదని చెప్తున్నారు. అది సార్ మాకేమీ లేదండి, నాకు మీరు మెరుగుపరచద్దు, వేరే కానీ తీసుకోవద్దు, హాస్పిటల్కి వచ్చే ముందు ఎలా ఉందో అలా చేసేయమంటున్నారు చాలా.
మీకు ఏం కావాలండి?
వాళ్ళ దగ్గర మేము డబ్బు డిమాండ్ చేయట్లేదు, ఏమీ డిమాండ్ చేయట్లేదు. హాస్పిటల్కి వచ్చేటప్పుడు మధ్యాహ్నం ఆవిడ ఒక కన్నుతో మసగ్గా కనిపిస్తుంది, బండి దిగి లోపలికి వస్తుంది. వస్తుంటే ఆ వీడియో చూపించి బయట బాగానే నడిచేస్తుంది కదా, లోపలికి వచ్చి నటిస్తుంది ఎలాగానే డ్రాప్ చేశారు. ఆ డ్రాప్ చేసిన కళ్ళు తెరవకూడదు అన్నారు, లోపలికి రమ్మన్నారు. ఎలా వెళ్తుంది ఆవిడ కళ్ళు తెరవకూడదు లోపలికి వెళ్ళన్నప్పుడు ఆ వీడియో చూపించి లోపల నటిస్తుంది, బయట బాగానే నడుస్తుంది. అసలు ఒక డాక్టర్ గా రెస్పాన్సిబుల్ డాక్టర్ గా మాట్లాడండి పేషెంట్ పక్కన. బయట బాగా ఈ సీసీ కెమెరా ఫుటేజ్ చూపించి బయట బాగానే నడిచేస్తుంది, లోపలికి వచ్చి యాక్ట్ చేస్తుంది అన్నట్టుగా ఇంత అగౌరవంగా, అంటే మమ్మల్ని రెచ్చగొట్టాలని చెప్పి అగౌరవంగా మాట్లాడి మేము గట్టిగా మాట్లాడినందుకు మా మీద 3 టౌన్ లో కంప్లైంట్ పెట్టిందంటే ఆవిడ ఎంత తెలివిగా ఎంత కన్నింగా ఆలోచిస్తుంది అనేది మాకు అర్థమయ్యి.
ఏ ఊరండి?
మాది రాజమండ్రి అండి, కాతేరు గ్రామం. నా పేషెంట్ పేరు బొబ్బాది అమ్మాజీ అండి.